హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. రోజుట్లాగే నిత్య దీపారాధన చేసుకొని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని వాళ్ళు చకచకా చేశాను. వాళ్ళు స్వాములకు భోజనాలు పెడుతున్నారండి. అక్కడికి బయలుదేరి.
హాయ్ అండి, ఇవాళ నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. శారీ ఇలా కట్టుకున్నాను, ఎలా ఉందో కామెంట్ చేయండి. లాంగ్ హెయిర్ శారీ బాగుందా లేదా కామెంట్ చేయండి. ఇవాళ కిచిడి చేశాను, అన్ని కూరగాయలు కలిపి చాలా బాగా వచ్చిందండి. ఏమి కూర లేనప్పుడు, టిఫిన్కి ఇబ్బంది అయినప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఎటైనా ఊరికి వెళ్ళాలన్నప్పుడు, అర్జెంట్ అయినప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటాను. తినేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. అటు వెళ్ళాలి, పూజ చేసుకోని అని చెప్పేసి హడావిడిగా ఉంటుందని చెప్పి ఇలా చేశాను నేను. చాలా బాగా కుదిరిందండి. వెళ్తున్నాను, పుట్టగొడుగులు తెమ్మంది, పుట్టగొడుగులు తీసుకొని వెళ్తున్నాను మా ఫ్రెండ్కి. తాళం వేసాను, వెళ్తున్నాను.
కూరండి నంది మాకు.
నిన్ను తీసే స్టార్టింగ్, తర్వాత కూర. కూరమల్ది అది.
దోసకాయ అసలు వేయలేదేంటి?
సొరకాయ వేసావా?
దాని బదులు దోసకాయ చేయలేదా?
నాకు సొరకాయ
అదే సొరకాయ ఏనన్నా ఒక
సాంబార్లో సొరకాయ వేస్తావు కదా, పులుపు కోసం.
సొరకాయ వేసా వేసావు.
మరి దోసకాయ దేనికి?
నేను బచ్చల కూర దొరకకపోతే అని ముందు తీసుకున్నాను కదా.
వీడియో తీస్తున్నాము, మనం ఎటు కాళ్ళు అటు కాళ్ళు పడేసి
ఇదిగో నువ్వు అప్లోడ్ చేసావంటే మా ఆయన చూసి నన్ను పిచ్చి తిట్లు తిడతాడు.
పెడతారు వాళ్ళు. అప్లోడ్ చేసిన ఎందుకు తీసేది ఎందుకు?
మొన్న నేను కనపట్లా కనపట్లా అన్నారు, కనపట్లా.
ఏం లేదు ఇక కూర్చోవాలని కూడా తెలియదు అంటాడు.
ఏం కాదులే చూద్దాం. మొన్నట్టే తీసాను అనుకున్నాను నేను. ఇటు చూడు, ఇటు చూడు.
నో.
ఇంకోసారి అది చెప్పండి.
ఉత్తర నక్షత్ర జాతకనే తపోపదునే దైవమే.
పెట్టమంటారా? ఏది కావాలంటే అది తీసుకోమా.
తమలపాకులేసేయండి స్వామి, ఆ తమలపాకులు ఇస్త్రాకులేండి స్వామి.
ఇస్త్రాకులంట.
ఎంగళకుల దైవమే, మోహన రూపిణే, మాధవసుతునే, ఎంగతుల
లేదు
ఆహా, ఎవరికి తిండి వాళ్ళకి ఆ ప్లేట్లో ఒక ఐటమ్ పెట్టి
వీరనే, మామలయ వాసునే, షణ్ముఖ సోదరనే, శంకరాసుతునే, అసుర సంహరణే, కర్పూరమూర్తి, పరాంతరణే, పరాం జ్యోతి, హోమ ప్రియనే, గణపతి సోదరనే, భక్తవలోచమాయనే.
ఇదిగో ఏది తీసుకుంటారో అది తీసుకోండి. అంటే కొత్తవేనంట, కొత్తయే. వేసుకున్నావు ఇంకేంది డ్రెస్?
వద్దు, ఇంక అయిపోయింది. నాన్న వస్తున్నారు వెళ్ళిపోవడమే.
వీడియోలో ఉండమ్మా, అసలు చెప్ప పెట్ట కూడా
సన్నీ మామ అంటే నువ్వు ఉంటావని అక్క ఉంటుంది కానీ నేను ట్యూషన్కి వెళ్ళను.
మేము కనపడాలని అట్లా చేశాను.
ఆ డ్రెస్ రేపు పొద్దున్న సన్నీ మామ పెళ్ళి.
పెళ్లి చేస్తుందంట లక్కీని.
ముందు ఎవరికొకరు దాన్ని భోజనాలు కావాలంటే ఎవరికొకరు చేసేయాలి.
కాదు, భోజనాలు కాదు, ముందు కొత్త డ్రెస్లు వేసుకొని తిరగడానికి.
లక్కీ, లక్కీ, ఇటు చూడమ్మా, ఇదిగో ఇటు చూడవే,
చట్నీ అది చేసేది ఏం రేపే చేశారు. వచ్చే సంవత్సరం దాకా ఎందుకు మరి?
మాకు ముందే చెప్పండి, ఒక 2 గంటల ముందు చెప్పండి కొత్త డ్రెస్ కొనుక్కోవడానికి.
కొత్త డ్రెస్ కోసమా? కొత్త డ్రెస్ కోసమా లక్కీ?
కొత్త డ్రెస్ వేసుకోవాలి, మేకప్ కొత్త వచ్చింది ఇంక అందరూ అక్కడే.
ఇటు చూసేసేయండి అందరూ, ఇటు చూసేసేయండి.
తినండి తినండి, నేను తింటలే తర్వాత.
రా, అందరం
ఆకలి కావట్లేదులే నాకు. ఏ
లేదు, ఇప్పుడే మొదలు,
కూర్చున్నాను రా.
తినొచ్చావేంటి భర్త?
ఇప్పుడే మొదలు.
భర్త తినొచ్చావేంటి?
ఇదిగో ప్లేటు.
టైంకి వచ్చి జాయిన్ అవునంటావేంటి?
వచ్చిందిలే, అరగంటకే రావాలి కదా, ఇక వెళ్ళమన్నాయి.
హాయ్ చెప్పండి.
బాయ్.
ఇప్పుడు హాయ్ చెప్పండి.
అన్నీ నేనే చేసాను.
హాయ్.
నువ్వు కూడా హాయ్ చెప్పు.
నువ్వు చెప్పు.
ఏ బాగుంటే నేను చేస్తా, ఏ బాగపోతే నేను చేయలేదు.
ఊపిందమ్మ చెయ్యి.
చేస్తుంది ఆగు స్వామి.
అంటే నాకు అక్కడ ఏం పడదు, నాకు అందులో అసలే చెవుడు ఉంది. మళ్ళీ దానితో
ఏంటి వీడియో తీస్తున్నావా? నీ వీడియో పిచ్చి.
పూలు చూపిండి, పూలు చూపిండి, పూలు చూపిండి.
మా ఫ్రెండ్ బిజినెస్ పూల బిజినెస్ అండి.
అలా పెట్టమాకమ్మా, లేదు పోయి. ఇందులో మా వాళ్ళు కూడా ఉన్నారు.
నీ అయ్యి పూలు చూపి, మంచిగా పైకి లేపి చూపి.
ఇగో ఈ ఆంటీ ఎందుకంటే పూలు చెప్తారు.
ఏం కావాలి?
పూలు కావాలి.
పూలు కావాలా?
చూపి నీ పిల్లలకు చూపి, నీ పిల్లలకు చూపి.
మాట్లాడు, మాట్లాడు,
తిప్పి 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 తిప్పి, ఇది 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 అయ్యే.
మంచాలు వేస్తుంది నీ మనవరాలు.